హలో బాబు, ఇక్కడ నేను ఎట్టా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. మీరు నేను యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడు వజ్రాల గురించి పెట్టడం మానేద్దాం అనుకుంటున్నాను నాన్న. లేకపోతే ఇంకో పని చేయాలని ఉంది. ఏంటంటే ఈ ఫోన్ నెంబర్లో ఏ ఫోను కూడా నేను ఎత్తదలుచుకోవాలా. ఫోన్లు ఎత్తుతుంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం మానేస్తున్నారు, లైక్లు చేయటం మానేస్తున్నారు. ఇంకా నేను వీడియోలు చేసి దేనికి నాన్న? మీతో ఫోన్లు మాట్లాడితే సరిపోద్దా నాకు? ఫోన్లు మాట్లాడటం కాదు, మీకు సలహాలు ఇద్దామని ఫోన్లు మాట్లాడుతున్నా కానీ మీరు ఇట్లా ఇంత ఇదిగా చేస్తారని నేను అనుకోవట్లా. ఎందుకంటే ఒక్క దగ్గర దగ్గర వెయ్యి మంది నా వీడియోలు చూస్తున్నారు. ఒక్కొక్క వీడియో ఫస్ట్ స్టార్టింగ్లో వెయ్యి మంది చూస్తే రెండు లైక్లు మూడు లైక్లు దేనికి నానాయి? నేనేమో వేలు దెంగ పెట్టుకొని సరే ఇక నా కడుపు మంట అట్ట అనిపిస్తుంది అనమాట. వేలు పోగొట్టుకొని నేను తిరిగి వస్తున్నా మీకోసం. ఎక్కడ హైదరాబాద్ ఎక్కడ, జొన్నగిరి ఎక్కడ, వజ్రకరూరు ఎక్కడ, గుడిమెట్లు ఎక్కడ, కొల్లూరు ఎక్కడ, కేతవరం ఎక్కడ? ఏందన్నా ఏంటది? అది మీకు మంచి పత్తేనా? అసలు చిరాకు పడుతుందానా? నేను డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరిగి వస్తున్నా. ఒక్క వీడియో ఒక నాలుగు వీడియోలు చేయటానికి నాకెంత నాలుగైదు వేలు ఖర్చు అవుతుంది. మీరు లైక్లు చేయకుండా ఉండటం మూలాన నాకు ఎంత వస్తుందో తెలుసా? నాలుగు వీడియోలకిను నలభై నాలుగు ఒక ఎనభై రూపాయలు వస్తుంది నాన్న. అది మీకు మంచి పద్ధతేనా అది? ఏ వీడియో చూసిన వాళ్ళు లైక్లు చేయాల్సిన పని లేదా? ఏ లైక్ చేయటానికి ఏంటి మీకు అంత కష్టమేంటి? నేను తిరిగి వస్తున్నా, నానా మా నానా సంకలం ఆగుతున్నా. ఏ మీకోసం నేను చేస్తాంటే మీరు వీడియోలు చూడటానికి వీడియోలు చూస్తున్నారు. సబ్స్క్రైబ్ ఏది నాకేం గుర్తురాదు సావదు. మీతో మాట్లాడాలనుకుంటా కోపం మీద అసలు మాటలు రావట్లా. అలా ఎట్ట చెప్పాలో నాకు అర్థం అవట్లా.
నాకు చాలా బాధ వేస్తుంది నాన్న. నేను ఫోన్లు కూడా ఎత్తను, వాట్సాప్లు కూడా చూడలేక. ఎందుకంటే మీరు ఫోన్లు చేయటం, వాట్సాప్లు పెట్టడం సరిపోతుంది, కానీ లైకులు చేయటం ఎవరికి కుదరట్లా. ఒకవేళ తెలవని వాళ్ళు అంటే వాళ్ళని వదిలేయండి. ఒకవేళ మీతో పాటు వస్తారు కదా, మీరు లైకులు చేసిన లైకులు చేసిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మీతో పాటు జొన్నగిరి వస్తున్నారు, ఇప్పుడు నేను చెప్పినవన్నీ వస్తున్నారు కదా, వాళ్ళందరికీ మీరు అందరు షేర్లు చేయటానికి మీ వాళ్ళ దగ్గర వాళ్ళ నెంబర్లు తీసుకుంటారు మీరు. అలా షేర్లు చేయటానికి ఏమైందన్నా? ఏ అది కూడా మీకు కుదరట్లేదా? ఈ అమ్మాయి వీడేం చెబుతున్నాడు బొత్సులగాడు, మనకు మంచి ఏం చెబుతున్నాడు, రాళ్ళు చేయట రాళ్ళు ఒక్కటి కూడా పెట్టలా, ఎక్కడ దొరకనే చూపించట్లా. అంటే మీకు నేను చెప్పినవన్నీ కూడా చరిత్రలు చూసుకోండి, చరిత్రలు చూసుకోండి, ఎక్కడ దొరుకుతుందో చూసుకోండి. అంతేగాని నేను అనవసరమైన వీడియోలు నేను పెట్టనున్నానా. మీరు ఎన్ని అన్నానండి, అంతకైతే మాని పారి చూపుతా దీన్ని. ఈ ఈ వజ్రాల వీడియోలు నాకేం పగలు తీసింది ఏం లేదు. ఏమో శుభ్రంగా కామెడీ చేసుకున్నా అంటే నాలుగు ఏ షార్ట్ వీడియో నాకు తెలవంది ఏం లేదు నాన్న. ఏ పిచ్చి లంజోడికిలాగా ఉంటున్నా కానీ అసలు నాకు కడుపు మండిపోతుంది అనమాట. మీరు చేసే పనులు, మీరు చేసే ఇది ఏంటి అసలు? ఒక్కళ్ళన్నా ఏమో వంద ఒక వెయ్యి మంది చూశారంటే ఒక ప ఇరవై లైక్లు వస్తల్లా, ప రెండు లైక్లు మూడు లైక్లు. ఈ లై లైక్లు చేయడానికి కూడా మీకు బద్ధకమా? అసలు ఏంటి అసలు పద్ధతి అయినా మీది? వీడియోలు చూసే వాళ్ళందరూ కొద్దిగా అర్థం చేసుకోండి. నాకేం అవసరం లేదబ్బా, కాకపోతే నేనేదో నానా సంకల్లాకి ఎన్నో ఎన్ని క కష్టాలు పడ్డానో నాకు తెలుసు. ఆ కష్టాలు మీరు పడకూడదని చెప్పి నేను వీడియోలు చేస్తున్నా. ఏ నాకేంటి అక్కడ వెళ్ళాలా? హైదరాబాద్లో ఎన్ని వీడియోలు చేసినా నాకు బోల్డు వస్తాయి డబ్బులు. ఏమన్నా నలుగురు కుర్రోళ్ళు పెట్టుకొని తీసానంటే సచ్చినట్టు వస్తాయి నాకు డబ్బులు. నేను ఆషామాషిగా అనుకోమాకండి. నేను సైకిల్ యాత్ర చేసి మొదలు పెట్టానంటే, నేను వీడియో ప్రతి వీడియో ప్రతి పెట్టానంటే దానికి కావాల్సినంత వస్తుంది. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే సైకిల్ యాత్ర కంటే ఎక్కువ దీనికి ఈ carpenter malleswara Rao దానికే ఇచ్చేస్తున్నాను నేను. మీకు వజ్రాల గురించి అన్ని వివరాలు తెప్ప చెప్పాలని.
మీరు కనుక నేను ఈ ఒక్క నెల చూస్తా, ఈ ఒక్క నెల తర్వాత ఎవరి ఫోన్లు ఎత్తనేక, ఎవరి వాట్సాప్లు చూడనేక, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను ఇక అంత కడుపు మండిపోతుంది అనమాట. ఏంటి నేను లక్షలు ఖర్చు పెట్టుకుంటాం ఏంటి? తొమ్మిది వేలు ఏది మొన్న మార్చిలో వచ్చింది. మళ్ళీ నాకు మీరు చేసిన దాన్ని బట్టి చూస్తే ఇంకో ఐదు నెలలకు కానీ నాకు డబ్బులు రావు. అంటే అదో తొమ్మిది వేలు, ఇదో తొమ్మిది వేలు, తొమ్మిది వేలు వస్తుందో ఎనిమిది వేలు వస్తుందో ఏంటి? నేను లక్షలు ఖర్చు పెట్టుకోవాలి, మీరు ఇచ్చే ఇచ్చి చూడాలా? అసలు మీకు ఉండాలి కొద్దిగా మనసు అనేది ఉండాలి. అలా చూసిన వాళ్ళు చూసినట్టుగా సబ్స్క్రైబ్, అదే సబ్స్క్రైబ్ అంటే చేసే ఉంటారు కానీ కొత్త వాళ్ళు అంటే చూడరు, అదే సబ్స్క్రైబ్ చేసి ఉండరు. దానికి వీడియో చేద్దాం అనుకుంటా, నాకేమో ఎక్కడ అటు ఇటు అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. నేను బతకాలి కదా, నేను పని చేసుకోవాలి. పనుల గురించి కొద్దిగా లేట్ అవుతుంది, చేస్తాను. మేము ఆ వీడియో కూడా చేస్తా, అందరికీ తెలిసేటట్టు చూస్తానా. నాకు కడుపు మండిపోతుంది అసలు. అరే ఏంటి సబ్స్క్రైబ్ చేయటానికి మీకు అంత బద్ధకం ఏంటి? లైక్ చేయటానికి అంత బద్ధకం ఏంటి? కామెంట్లు పెట్టడానికి ఏమి అంటే ఫోన్ ఎత్తుతున్నాను కాబట్టి, వాట్సాప్లు చూస్తున్నాను కాబట్టి మీరు కామెంట్లు పెట్టాలా. నేను అవన్నీ మానేస్తా ఒక్క నెల, ఈ ఒక్క నెల చూస్తా. ఇక అక్కడి నుంచి ఎవరు ఫోన్లో ఎత్తనేక, ఎవరు కామెంట్లు చూడను, నాకు అవసరమా? కాకపోతే మీకేంటంటే ఫేకీ పెట్టాలి. ఫేకీ పెట్టినప్పుడు అప్పుడు అబ్బా బ్రహ్మాండంగా పెట్టాడు, సూపర్గా పెట్టాడు అని అని చెబుతారనమాట. అప్పుడు లైక్ చేస్తారు. ఇదే పనికిరాని రాళ్ళు పెట్టడం, పనికిరాని ఏరియాలు పెట్టడం, అవి కావాలి మీకు. నేను లాస్ట్ అబ్బా ఇక నేను ఇక మీకు చెప్పాల్సిన పని లేదు. ఇంకొక వీడియో చేస్తా, ఆ వీడియోతో అసలు వజ్రాల వీడియోలు అంటూ చేయను. అసలు ఏంటి అసలు అసలు నాకు మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు ఎట్లా ఎందుకు చేయాలి మీకు? ఏ అవసరమా? నాకు అవసరం లేదు. ఎందుకు అవసరం నాన్న? మీరు అసలు ఏం చెప్పాలి అసలు నేను ఏం చెప్పాలి నేను అసలు? లైక్ చేయటానికి మీకు అంత ఇదేంటి? మీతో పాటు ఎవరు రావట్లేదా? మీకు పరిచయం అయిన వాళ్ళు లేరా? వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళకి షేర్లు చేయలేరా? ఎందుకు ఎందుకు చేస్తున్నారు అట్లా?
నాకు అవసరం లేదు నాన్న, నేను చెప్తున్నా కదా, నాకు అవసరంలా, నేను ఆపేస్తా. ఇలాంటి వీడియోలు కావాలి నాన్న మీకు. ఇట్లాంటివి పెట్టేస్తే సూపర్గా లైక్లు చేస్తారు, మీకు మంచి పనికి రాదు కదా. ఏదైనా ఇట్లాంటి వీడియో కనపడితే చాలు లైక్, అది పనికొచ్చేదో పనికిరాదో అని అనవసరం. మీ బాబు నేను వీడియోలు చేసుకుంటానికి బోల్డు రకాలు ఉన్నాయి. ఇప్పుడు మీకోసం కష్టపడుతున్నానంటే నేను అనుభవించా, ముప్పై సంవత్సరాల నుంచి అనుభవించా. ఆ బాధలు పడకూడదని చెప్పి మీతో చేస్తున్నా కానీ నాకేం అవసరం కాదు నాన్న. నా నేను ఎట్టగో వజ్రాలు ఏరుకుంటూ మానేసా. నేనంటే మీకోసం వీడియోలు తీసుకుంటాకి వెళ్తున్నా కానీ నాకేం అవసరం లేదు. నాకు వజ్రం దొరికింది, పారేసుకున్నా, అది నా కర్మ. ఇక దాని గురించి మీకు ప్రతి దాంట్లో మీకు క్లియర్గా చెబుతున్నా, మీకు ప్రతి దాంట్లో చెప్పే మీకు నేను చెప్పందంటూ దాచుకున్నదంటూ ఏం లేదు. బాబు ఇట్ట జరుగుతుంది, మీరు ఇట్ట బాధలు పడద్దు, అప్పులు చేయొద్దు, నాన్న సంకలు నాకద్దు అని ఎన్నో రకాలుగా చెబుతున్నా. మీకు మంచి కోసం చెబుతున్నా కానీ మీరు దెంగ పెట్టుకో పా మీరు ఖర్చు పెట్టుకోండిరా బాబు, మీరు చేసుకోండిరా బాబు అని నేను చెప్పట్లా. రాళ్ళ ఇగో ఈ రాళ్ళను చూపించేసి ఇక్కడ దొరుకుతుందా అంటే వస్తారు. మీరు రారని కాదు, వస్తారు, కంపల్సరీ వస్తారు. ఏది ఎక్కడ నేను సైకిల్ యాత్రలో వెళ్ళినప్పుడు కూడా బాబాయ్ ఆ అడ్రస్ ఎక్కడ చెప్పు మేము వస్తామన్న కొంతమంది ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు, కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఎక్కడ దొరకదు నాన్న మీకు. ఇండియాలో జొన్నగిరి, గుడిమెట్ల, పరిటాల, కొల్లూరు, కేతవరం ఈ ఏరియాలే ఆ లైన్ మొత్తం, ఒక చోట అని కాదు. మీకు అట్టా చెప్తేనే మీకు పనికి రావట్లా. ఎక్కడో తీసుకెళ్ళి ఏ మొన్న ఎవడో పెట్టాడు ఫేక్ వీడియోలు పెట్టద్దు బాబాయ్ అని. నేను హైదరాబాద్లో పనికిరాని రాళ్ళు చూపించా. ఈ బాబు ఇట్లాంటివి కూడా మీరు వస్తున్నారో జాగ్రత్త అని. అట్లాంటి అయితే రావద్దు. ఇక్కడ దొరికే వేరు, అక్కడ దొరికే వేరు. వజ్రాలంటే వజ్రాలే, అవి ఎక్కడ నేను చెప్పిన ప్లేసుల్లోనే దొరుకుతాయి. మీకు పొరపాటున ఎక్కడ మీరు టెస్ట్ చేయండి, గూగుల్లోకి వెళ్ళండి. నాకంటే తెలవదేమో, మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి, మీకు అర్థమవుద్ది ఎక్కడెక్కడ వజ్రాలు దొరుకుతాయి ఆంధ్రప్రదేశ్లో అని.
నీకు రాయలసీమ అదే మన ఆంధ్రప్రదేశ్ తప్ప నీకు ఎక్కడ ఇండియాలో ఎక్కడా దొరకదు. అక్కడ ఇంకో పన్నా అనే ఊర్లో ఉంది మధ్యప్రదేశ్లో, అది చెయ్యాలనుకుంటున్నా, అది కూడా మానేయాలనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఏది ఈ రా పనికిరాని రాళ్ళు కోసం అని వెళ్దాం అనుకుంటున్నా. ఎక్కడ పన్నా అదే సూరత్, అది కూడా మా ఎందుకు నాకేమైనా డబ్బులు ఎక్కువ ఉన్నాయా, నేను సంపాదిస్తున్నానా, ఏదో ఖర్చుల కోసం పని చేసుకుంటున్నా. ఏ అవి కూడా మీకు అనవసరమా? నేను ఇష్టమైతే చేస్తా బాబు, లేకపోతే మానేస్తా. మీరు లైక్లు ఎక్కువ చేయాలి, చూసినోడల్లా లైక్ చేయాలి. చూసినోడు లైక్ చేయకపోతే మట్టికి నేను మానేస్తా, నాకేం అవసరం లేదు. ఇది చిరాకు పడుతుంది అసలు. అలా ఇంత ఇదిగా కోపంగా ఎప్పుడైనా మాట్లాడానా ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాల్లో? మీరు అర్థం చేసుకోండి అసలు, మీరు అర్థం చేసుకోవట్లా. అలా చూస్తున్నారా మెదలకుండా ఊరుకుండా. ఆ లైక్ చేయడానికి ఏమైంది? ఇట్టా కనపడుతుంది కదా మీకు, దాని మీద నొక్కటానికి కూడా మీకు రావట్లేదా మనసు? ఏం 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 నాకు అర్థం అవట్లే. మీ ఇష్టం అబ్బా. ఒక్క నెల ఒక్క నెల చూస్తా, తర్వాత ఆపేస్తా. నాకొద్దు ఈ వీడియోలే వద్దు అసలు నాకు.